క్రికెట్ అభిమానుల గుండెల్లో చెరిగిపోని ముద్ర వేసిన మహేంద్ర సింగ్ ధోని తన ఆట తీరుతోనే కాదు, తన మాటలతో కూడా అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటారు. తన ప్రణాళికల గురించి ఎప్పుడూ సూటిగా చెప్పని ధోని ఐపీఎల్ 2026లో ఆడతారా లేరా అనే ప్రశ్నపై తనదైన శైలిలో ఇచ్చిన సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఐపీఎల్ 2026లో కూడా మీరు ఆడాలి సార్ అని ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు, అరే నా మోకాలి నొప్పుల సంగతి ఎవరు చూసుకుంటారు అని నవ్వుతూ సమాధానమిచ్చారు. ఈ సమాధానం విన్న అభిమానులు నవ్వుతున్నారు. కానీ ధోని చెప్పిన మాటల్లో కూడా నిజముంది. ఐపీఎల్ 2023 తర్వాత ధోని తన మోకాలికి శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఆ తర్వాత కూడా ఆయన మోకాలి నొప్పిని భరిస్తూనే ఆడిన సంగతి తెలిసిందే. ఐపీఎల్ 2026లో కూడా మీరు ఆడాలి. క్రికెట్ అభిమానుల గుండెల్లో చెరిగిపోని ముద్ర వేసిన మహేంద్ర సింగ్ ధోని తన ఆట తీరుతోనే కాదు, తన మాటలతో కూడా అభిమానులను ఆకట్టుకుంటూ ఉంటారు. తన ప్రణాళికల గురించి ఎప్పుడూ సూటిగా చెప్పని ధోని ఐపీఎల్ 2026లో ఆడతారా లేరా అనే ప్రశ్నపై తనదైన శైలిలో ఇచ్చిన సమాధానం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఐపీఎల్ 2026లో కూడా మీరు ఆడాలి సార్ అని ఓ అభిమాని అడిగిన ప్రశ్నకు, అరే నా మోకాలి నొప్పుల సంగతి ఎవరు చూసుకుంటారు అని నవ్వుతూ సమాధానమిచ్చారు. ఈ సమాధానం విన్న అభిమానులు నవ్వుతున్నారు. కానీ ధోని చెప్పిన మాటల్లో కూడా నిజముంది. ఐపీఎల్ 2023 తర్వాత ధోని తన మోకాలికి శస్త్రచికిత్స చేయించుకున్నారు. ఆ తర్వాత కూడా ఆయన మోకాలి నొప్పిని భరిస్తూనే ఆడిన సంగతి తెలిసిందే. ఐపీఎల్ 2026లో కూడా మీరు ఆడాలి.